వాగుపై బ్రిడ్జిని నిర్మించాలి. నిర్మించాలి, నిర్మించాలి. ఈ వాగుపై బ్రిడ్జిని నిర్మించాలి. నిర్మించాలి, నిర్మించాలి. ఈ వాగుపై బ్రిడ్జిని నిర్మించాలి. నిర్మించాలి, నిర్మించాలి. ఈ వాగుపై బ్రిడ్జిని నిర్మించాలి. నిర్మించాలి, నిర్మించాలి. మచ్చుపాడు నుండి సంగటి తండా మీదుగా మన్బోతుల తండా మట్టి రోడ్ని బీట్ రోడ్గా మార్చాలి, మార్చాలి. మచ్చుపాడు నుండి సంగటి తండా మీదుగా మన్బోతుల తండా మట్టి రోడ్ని బీట్ రోడ్గా మార్చాలి, మార్చాలి. మచ్చుపాడు నుండి సంగటి తండా మీదుగా మన్బోతుల తండాకు మట్టి రోడ్ని బీట్ రోడ్గా మార్చాలి. వాగుపై బ్రిడ్జిని నిర్మించాలి. నిర్మించాలి, నిర్మించాలి. ఈ వాగుపై బ్రిడ్జిని నిర్మించాలి. నిర్మించాలి, నిర్మించాలి. ఈ వాగుపై బ్రిడ్జిని నిర్మించాలి. నిర్మించాలి, నిర్మించాలి. ఈ వాగుపై బ్రిడ్జిని నిర్మించాలి. నిర్మించాలి, నిర్మించాలి. మచ్చుపాడు నుండి సంగటి తండా మీదుగా మన్బోతుల తండా వెళ్లే మట్టి రోడ్ని బీట్ రోడ్గా మార్చాలి, మార్చాలి. మచ్చుపాడు నుండి సంగటి తండా మీదుగా ఉన్న మన్బోతుల తండా వెళ్లే దారిని మట్టి రోడ్.
జిల్లా నర్మెట మండలం ఇసుకబాయితండా గ్రామ పంచాయతీ పరిధిలోని సంగడి తండా మీదుగా మనుబోతుల తండాగా వెళ్ళే మట్టి రోడ్డు పూర్తి స్థాయిలో బురదమయంగా మారి పోతే ఈ సంగిడి తండా దాటిన తర్వాత ఒక చిన్న చిన్న వాగు ఉంటుంది. ఆ వాగు పోతే మాత్రం ట్రాక్టర్లు కానీ ఏ బైక్ కానీ వాహనాలు అటు అటు మనుబోతుల తండాకు ఇటు సంగిడి తండాకు రాకపోకలు పూర్తి స్థాయిలో బంద్ అయిపోతాయి. మరి ఆ బంద్ అయిపోయిన నేపథ్యంలో గతంలో ట్రాక్టర్ బోల్తా బోల్తావాడు కూడా పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లించాల్సి వచ్చింది ట్రాక్టర్ ఓనరు. ఈ రకంగా చాలా నష్టాలకు గురవుతున్నారు ఈ గ్రా ఈ తండావాసులు. అదేవిధంగా ఇక్కడ ఒకవేళ వాగు పోతే ఈ నాలుగు కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. నాలుగు మీటర్లు అంటే దాదాపు నాలుగు కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడికి అంబులెన్స్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఒక ఆపద ప్రమాదంలో ఉన్నా కానీ, ఆపదలో ఉన్నా కానీ, స్త్రీలు కానీ పురుషులు కానీ ఆపదలో ఉన్నా కానీ ఇక్కడికి మాత్రం అంబులెన్స్ రాదు. పోయి మళ్ళీ మచ్చుబల్ల ఎక్కియాల్సిందే అంబులెన్స్. ఆ విధంగా ఉన్నది ఈ తండావాసుల పరిస్థితి. ఎట్టి అసలు పూర్తి స్థాయిలో ఎలాంటి సౌకర్యం లేదు ఇక్కడ, మౌలిక సదుపాయాలు అసలు లేవు. ఏంటంటే ఇక్కడ రేషన్ రేషన్ బియ్యానికి కానీ, పెన్షన్ కానీ, ఇతరత్ర ఖర్చులు ప్రతి దానికి ప్రతి రూపాయి చిన్న వస్తువు కావాలన్నా కానీ మచ్చుపాడు లేదా నర్మేటకు వెళ్ళాల్సిన పరిస్థితి ఈ తండావాసులది. అసలు మన తండావాసులు ఇక్కడ ఈ మట్టి రోడ్డుపై బీటీ రోడ్డును వేయాలని చెప్పేసి ప్రభుత్వ పాలకులకు మొరపెట్టుకుంటారు. మరి మొరపెట్టుకుంటున్న నేపథ్యంలో మరి ఎలాగైతే సాధ్యపడుతుంది, ఏ విధంగా ఏ ఏం చేద్దాం, ఎలాగైతే ఉంటుందని చెప్పేసి మరి ఏమనుకుంటున్నారో వాళ్ళ మాటలన్నీ అడిగి తెలుసుకుందాం.
మా బావి ఉసుక సంగడి తండలు ఉన్నది. మా బావి కాడికి పోవాలంటే వాగు ఉన్నది. వాగు దాటి పోవుడు ఇబ్బంది అవుతుంది. మా ఎడ్లు దొడ్డి అంతా కొట్టుకపోయే కాలం ఉన్నది. రోడ్డు మంచిగా లేదు. మాకు నడవనికి ఇబ్బంది బాగున్నది. మళ్ళీ చుట్టూ తిరిగి అక్కడ రోడ్డు నుండి రావాలంటే ఐదారు కిలోమీటర్ల నుండి రావాలి. చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఎడ్లయితే మా చాలా ఇబ్బంది. ఓనాడు వర్షం వస్తే ఎడ్లకు నీళ్ళే పెట్టలేకపోతున్నాం, గడ్డి వేయలేకపోతున్నాం. చాలా ఇబ్బంది అవుతుంది. ఎడ్ల గురించే మాకు చాలా ఇబ్బంది. రోడ్డు ఉంటే మేము మంచిగా పోయి అటు వేసుకొచ్చుకుందాం. రోడ్డు కావాలి మాకు, ఎటు పెట్టి మాకు రోడ్డు ట్రాక్టరు ట్రాక్టర్ వస్తలేదు. చాలా ఇబ్బంది. ఎవరన్నా కూలోళ్ళు రమ్మన్నా మీరు గట్లు ఉన్నది రోడ్డు మేము రాము అంటాండ్రు. అసలుకి ఎవరు ఆటోలు పెడదామంటే మీ రోడ్డు మంచిలేదు మేము రాము అంటాండ్రు. ట్రాక్టర్లు తీసుకోవటం అంటే వాళ్ళు రామంటాండ్రు. చాలా ఇబ్బందిగా ఉంది మాకు. వ్యవసాయం మొత్తం మాకు ఇటే ఉన్నది. మేము ఇదే నడక నడుచుడే నడుచుడుగా. కూలోళ్ళు రమ్మంటే రారు, నడిచి రమ్మంటే.
నాది జనగాం జిల్లా నర్మేట మండలం ఉస్కాబాయితండా గ్రామ పంచాయతీలో పరిధిలోని సంగడితండా వాసిని. గత డెబ్బై సంవత్సరాల నుంచి ప్రతి పాలకులు ప్రతి ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి. ప్రతి ప్రభుత్వం ఎలక్షన్లప్పుడు హామీలు ఇచ్చుకుంటూ పోతున్నాయి, కానీ ఏ ప్రభుత్వం మాకు పనిచేసింది లేదు. ఇప్పుడున్న ప్రభుత్వమైనా సహకరించాలని చెప్పి మేము వాగులో అటు వాగు దిక్కు పోవాలంటే మా బాయిలన్నీ పొలాలు, బాయిలు, గొడ్లు, బర్రెలు అటు వాగవతలు ఉన్నాయి. ఆ వాగు దాటి పోవాలంటే ఎప్పుడు పోతాం వచ్చేది తెలియదు, మా మళ్ళీ ఎప్పుడు వచ్చేది తెలియదు. ఒకవేళ వా మేము ఆ వాగు దాటినాక, వాగు దాటి అవతల పోయినాక పాలు విండి మళ్ళీ వచ్చే టైంలో వాగు పెరిగిందనుకో, మేము కనీసానికి ఎనిమిది కిలోమీటర్ మీదకి రావాల్సి వస్తుంది ఇంటికి. మళ్ళీ మేము ఊళ్ళోకి రావాలంటే కూడా మాకు అంబులెన్స్ సౌకర్యం లేదు, ఒక స్కూల్ రావాలంటే సౌకర్యం లేదు, ఒక కూలీలు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడైనా ఆ ప్రభుత్వాలు అట్లా చేసినాయి కాబట్టి ఈ ప్రభుత్వం అయినా మాకు సహకరించి మాకు బీట్ రోడ్ శాంక్షన్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాం.
సంగడితండా సార్, మాకు అస్సలకే రోడ్ లేదు. వర్షం పడితే ఇబ్బంది అవుతుంది. మాకు బైక్ వెళ్ళిపోవాలంటే మస్తు ప్రాబ్లం ఉంది సార్. వాక్కెళ్ళి అటు పోతే అటే ఉండాలి. వర్షం పడితే మాకు ఇబ్బందిగా ఉన్నాం సార్. మాకైతే ఎటు పెట్టినా రోడ్ వేపియాలి, మీరు రోడ్ పెట్టి రోడ్ వేయాలని కోరుతున్నాం సార్. టైట్లు ఉన్నాం సార్ మేము. మా ఇబ్బంది ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి.
మాకు చాలా ఇబ్బందికరంగా అంటే ఇబ్బందికరం, చాలా ఇబ్బందులు ఉన్నాం మేము. మా పరిస్థితి అంటే ఒక చిన్నవాడు కానీ పెద్దవాడు కానీ ఏమన్నా కిందికి మీదికి అయిందనుకో, పురుగు పూసి ఏమన్నా దగ్గర వచ్చి అంటుకున్నదనుకో, ఏదైనా అయిందనుకో పెద్ద హానికరమైన విషయం. ఒక్కటి మాకు అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు. మాకు బావుల కాడ ఏమైనా బర్రెలో మంచో చెడో చూడాలంటే అటు పోతే అటే, ఇటు వస్తే ఇటే, అంత హానికరంగా పరిస్థితి మారిపోయినట్టు ఉన్నది మాది. ఇప్పుడు మాకు కరెక్టు బీటీ రోడ్ కావాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
మా కాలేజీ పిల్లలకైనా మా స్కూలుకు మచ్చిపాడుకు వెళ్ళటానికి ఐదో తరగతి నుండి ఆరో తరగతి వరకు మచ్చిపాడుకు వెళ్తుండ్రు. వాళ్ళకైనా మా టీచరు సింగడా తండాకు వచ్చే టీచర్లకైనా మాకు గర్ల్స్కు ఎవరైనా ఆపద వస్తే అంబులెన్స్లకైనా మాకు బాగా ఇబ్బంది అవుతుంది. మాకు బీటీ రోడ్డు కావాలి.
నర్మెట్ట మండలం ఇసుకబాయితండా గ్రామ పంచాయతీ సంగడి తండా పరిధిలో మచ్చుపాడు నుండి మనుబోతుల తండకు వెళ్ళే రహదారి మట్టి దో రోడ్డును బీటీ రోడ్డుగా మార్చాలని మేము గత కొన్ని ఏళ్ళుగా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో వాగు అవతల మా తండా ఉండేది. ఆ వాగు దాటనీయక ఆ వాగు నుండి మేము ఈ గడ్డకొచ్చి ఇల్లు కట్టుకున్నాము. వర్షంకి రాలేకపోతాం అని చెప్పి గడ్డకు కట్టుకున్నాము. అయినా మా పొలాలన్నీ వాగు అవతలే ఉన్నాయి. మేము వర్షాలు వస్తే మేము అటే ఉండు అవుతున్నాయి. మాకు బీటీ రోడ్డు శాంక్షన్ చేసి అక్కడ బ్రిడ్జి కట్టాలని విజ్ఞప్తి చేస్తున్నా ఈ ప్రభుత్వానికి.
మాది ఉస్కాబాయి తండా. మచ్చుపాడు నుంచి ఉస్కాబాయి తండకు రావాలంటే నేను కంపల్సరీ బావి కానీ పొలం కానీ ఇక్కడ ఇరవై నాలుగు గంటలు నేను ఆటో మీద కానీ లేబర్లు కానీ రావడానికి ఇబ్బంది అయింది. ఇక్కడ నుంచి తండ పడక ముందు అటువంటి నా దాంట్లోకి వెళ్ళి ఇక్కడ నుంచి రాంబలరాం గుట్ట నుంచి ఆ వాగు దాకా పాత తండ వరకు నా ల్యాండ్కి వెళ్ళి రోడ్డు ఇవ్వడం జరిగింది. గత పదిహేను పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇంతవరకు ఈ అధికారులు ఎవరు ఈ రోడ్డును పట్టించుకుంటలేరు. కాబట్టి ఇప్పుడు మాకు రావాలంటే చాలా ఇబ్బంది ఉన్నది. దాన్ని దయచేసి అధికారి దృష్టికి తీసుకోపోవాల్సిందిగా మీడియా వాళ్ళకు చెప్పడం జరిగింది.
హలో సార్, మచ్చిపాడు నుండి సంగఠనలకు రోడ్డు కావాలంటే మస్తు హీనంగా ఇబ్బంది ఉన్నది సారు. దీనికి ఎంత మంది అది చేసినా కూడా ఎక్కడ పట్టించుకుంటలేరు సారు. దీనికి ఇసుక పట్టించుకుంటలేదు, దీనికి మచ్చిపాడు గ్రామ పంచాయతీ కూడా పట్టించుకోలే, దీనికి కూడా పట్టించుకోకుండా ప్రయత్నం అవుతుంది సారు. ఇది చాలా ఏళ్ళ నుంచి అవుతుంది. అయితే అక్కడ తండా ఉండే, అక్కడ తండా నుంచి కూడా లేచి వచ్చి ఇల్లు కట్టుకున్నారు. అక్కడ బాగా ఇబ్బంది అవుతుంది, అప్పుడు కూడా పట్టించుకోలేదు. దాని గురించి కూడా కొన్ని ఏళ్ళ దాకా అయినా చేసుకుంటా ఇట్లనే చూసుకుంటూ వస్తున్నాం. ఏ ప్రభుత్వం అయినా ఏదైనా పట్టించుకుంటలేదు. ఇప్పుడైనా పట్టించుకోవాలని కొంచెం ప్రజలందరినీ కోరుతున్నాం. ఇక్కడ ఉష్కబాయి తండా కూడా బీట్ రోడ్ వేయాలని కోరుకుంటున్నాం. అయినా కూడా గ్రామ పంచాయతీ కూడా పట్టించుకుంటలేరు. గ్రామ పంచాయతీ కూడా దీని గురించి పట్టించుకుంటలేరు. అక్కడి నుంచి అయినా ఎన్ని రోజులైనా దీనికి శాంక్షన్ అయింది, శాంక్షన్ అయినా కూడా పట్టించుకుంటలేరు దీనికి. ఇది వాగు గురించి ప ఎవరు వచ్చినా వాగుని చూసి మరిపోతున్నారు. దాని గురించి కూడా ఎవరు పట్టించుకుంటలేరు. దాని గురించి ఇప్పటికీ మీరు పట్టించుకోవాలని సార్లు మేము కోరుతున్నాం. దీనికి దేనికైనా మస్తు ట్రాక్టర్లు బోర్ల పడ్డాయి, అన్నీ ఆగమవుతున్నాం ఇక్కడ, అంతా ఇబ్బంది అవుతుంది సార్. దీని గురించి మీరు పట్టించుకోవాలి అని కోరుతున్నాం సార్.
నర్మేట మండలం ఇసుకబాయితండా గ్రామ పంచాయతీ పరిధిలోని సంగడి తండ సంగడి తండకు బీటీ రోడ్డు లేదు. బీటీ రోడ్డు లేని చోటు బీటీ రోడ్డు వలన మేము పోరాడేది చాలా రోజుల నుండి పోరాడినాము. ఎమ్మెల్యేకి లెటర్ సుద్ధా ఇచ్చాము. ఎమ్మెల్యే శాంక్షన్ సుద్ధా అయింది. శాంక్షన్ అయిన తర్వాత సుద్ధా ఇప్పటికీ పట్టించేస్తలేరు. ఇది దేనికంటే ఇది గవర్నమెంట్ గవర్నమెంట్తోని అయ్యే పని, ఇది మనతోని కాదు. గ్రామ పంచాయతీ సుద్ధా కాదు, గ్రామ పంచాయతీ నుండి ఎమ్మెల్యేతోనే అయ్యే పని ఇది. ఇక్కడ నుండి మేము వడ్ల బస్తాలు వేసుకొస్తున్నా, యాభై యాభై వడ్ల బస్తాలు వేసుకొస్తున్నా పాత తండా నుండి కొత్త తండ వరకు. ఇక్కడ సంగడి తండ, పాత సంగడి తండ నుండి కొత్త సంగడి తండకు వేసుకొస్తున్నా. మధ్యలో వాగు ఉంది. వాగు ద్వారా ఆడ బోల్తపడ్డది ట్రాలీ, ట్రాక్టర్ డబ్బా బోల్తపడ్డది. బోల్తపడి ఆడ యాభై బస్తాలు వడ్లు మొత్తం కొట్టుకుపోయినాయి. కొట్టుకుపోయిన తర్వాత నాకు అరవై వేలు దండ చేశారు అదే గ్రామ పెద్దలు. దీని ద్వారా మేము ఒకసారి అందరు కూర్చొని సుద్ధా మాట్లాడినాం. ఎమ్మెల్యే ద్వారా వెళ్ళాము, ఎంపీపీని తీసుకుపోయినాము, మండల సర్పంచ్, గ్రామ పంచాయతీ సర్పంచ్ని తీసుకుపోయినాము, లెటర్స్ సుద్ధా ఇచ్చాము. అవి సుద్ధా పట్టి ఇప్పటి వరకు చేస్తలేరు సార్. ఇది సార్ మాకు కోరింది రోడ్డు కావాలి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.